నమస్కారం గురుగారు.
నమస్కారం సార్.
సార్ ఆగస్టు 31 అష్టమి ఒక స్పెషల్, ఒక చాలా దివ్యమైన రోజు అంటున్నారు. అసలు ఆ రోజుకున్న ప్రత్యేకత ఏంటి? అష్టమి అంటే కృష్ణాష్టమి, మనం వీటికి దుర్గాష్టమి. మరి ఈ అష్టమికి ఉన్న విశిష్టత ఏంటి? ఆ రోజు ఎలాంటి పరిహారం చేస్తే మనకున్న సమస్యలన్నీ తొలగిపోయి కోటీశ్వర్లు అవుతారు, మీన్స్ అంటే అదృష్టవంతులు అవుతారు, చెప్పండి.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఆ రోజున దుర్వాష్టమి అని అంటారు సార్. అయితే అష్టమి తిథి మనకి ప్రామాణికంగా ఏంటంటే కృష్ణాష్టమి, దుర్గాష్టమి, అంతే రాధాష్టమి కూడా అదే రోజు.
అవును, అష్టమి. ఓకే.
అలాగే దుర్వాష్టమి. గణపతి నవరాత్రుల్లో భాగంగా ఎవరైనా విశేషమైనటువంటి పూజలు చేయాలి గణపతికి అనుకుంటే ఆ రోజున మటుకు ఏ రోజు గరక సమర్పించినా సమర్పించకపోయినా స్వామివారికి గరక సమర్పించడము, భారీగా మనం ఏదైనా హోమం చేసుకుంటూ గణపతి హోమం దాంట్లో అంటే చిన్న హోమగుండాలు పెట్టుకుంటే పొగ బాగా వస్తుంది, పచ్చి గరక వేస్తాం కాబట్టి పెద్దగా పెట్టుకొని గరకతో గనక స్వామివారికి హోమం చేయడము.
వస్తుంది. అవును.
స్వామివారు శివుడు తపస్సులో ఉన్నప్పుడు కాశీలో 38 రూపాల్లో శివుడికి రక్షణగా ఉన్నాడు. ఆ నామాలు కూడా ఉంటాయి మనకి.
అవునవును.
కాణిపాకం వెళ్తే కాణిపాకం లోపలికి వెళ్తుంటే పక్కన ఎన్ని గణపతులు ఉన్నాయని చెప్పేసి విడివిడిగా ఉంటే నాకు ఏ సందేహం ఉన్నా నివృత్తి చేసుకోవడం అలవాటు. అందులో విశేషంగా మనకి ఎలా ఉంటుంది అంటే బాల గణపతే నమః, భక్త గణపతే నమః, తరుణ గణపతే నమః, సృష్టి గణపతే నమః, క్షిప్ర గణపతే నమః, జుండి గణపతే నమః, ఇలా స్వామివారికి శక్తి, దుర్గా గణపతి, సంకష్ట గణపతి, రుణమోచ గణపతి ఇన్నుంటాయి.
క్షిప్ర గణపతి. అవును. అవును.
కాబట్టి ఇందులో చూడండి, ఈ నామాలతోని మనం స్వామివారికి గరక సమర్పించినా, స్వామివారికి హోమం చేసినా ఈ విభాగాలన్నింటిలో మనకి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా స్వామివారికి తీసేస్తారు.
ఓకే.
అసలు శాస్త్ర ప్రమాణికంగా ఎవరైతే గణపతి హోమం ఒక్కటి శాస్త్ర ప్రమాణికంగా గంటన్నర 2 గంటల పాటు జరుగుతుంది. సంపూర్ణంగా స్వామివారి బీజాక్షరాలతో గనక హోమం చేయించుకున్నంత మాత్రం చేత వారికి ఉన్న దోషం పోతుంది.
ఆ హోమాలు అవి మీరు చేస్తారా?
అందులో చేస్తాం విశేషంగా. మనకు కొన్ని మంత్రాలు ఎలా ఉంటాయి, శ్రీం హ్రీం క్లీం ఓం గం గణపతయే నమః ఇలాంటి మంత్రాలతో పాటు కొన్ని మంత్రాల్లో మధ్యలో మమ సకల పరమంత్ర పరయంత్ర పరతంత్ర విచ్ఛేదనాయ సకల అరిష్టాన్ నివారకాయ ఇలాంటి మంత్రాలు విశేషంగా ఉంటాయి. ఆ మమ మమ అని వచ్చినప్పుడు అలా ఏం చేయాలంటే యజమాని తన కోరిక కోరుకోవాలి.
ఓకే.
తన కోరిక కోరుతూ గనక విశేషంగా ఆ రోజున గనక ఏదైనా హోమం చేసినా వీలైతే మనం కూడా మన ఛానల్ తరపున ఆ రోజు సామూహికంగా ఏదైనా ఎక్కడైనా ప్లాన్ చేసి జనాలందరూ కూడా వీలైతే అక్కడికి వచ్చి అటెండ్ అయ్యేటట్టుగా కూడా అందరికీ భారీగా వారు చెల్లించుకోలేని వారికి కూడా రీజనబుల్గా ఉండేటట్టుగా ఆ రోజు ప్లాన్ చేసేటువంటి ప్రయాణం ఒకటి చేద్దాము.
ఓకే.
అలాగే రాధాష్టమి కూడా అదే రోజు. అయితే ఈ రాధాష్టమి రోజున మహాలక్ష్మీదేవికి పూజ చేయడం కానీ, అలాగే మనకు అమ్మవారికి సంబంధించి రాధాష్టమి కానీ, లేకుంటే దుర్గాష్టమి కానీ, లేకుంటే ఇవి ఈ అమ్మవార్లు ఎవ్వరిని చూసినా సీతాదేవే చూసుకోండి.
అవును.
సీతాదేవి ఎక్కడైనా పుట్టిందా ఎవరికైనా అంటే లేదండి, భూమిలో దొరికింది.
లేదా ఆమె అయోనిజ.
రాధాదేవి కూడా అయోనిజ, దుర్గాదేవి కూడా. ఎందుకంటే మనకు లలితా సహస్రనామంలోనే ఉంటుంది మూలాధార స్థితి ఆమె. అమ్మవారి నుంచి అందరు రావాలి తప్ప అమ్మవారు ఇంకొకరి నుంచి రాదు. కాబట్టి ఆమె ఎవరి యోని సంభవురాలు కాదు, ఆమె అయోనిజ. కాబట్టి రాధాదేవి చాలా చాలా విశేషమైనటువంటి రాధాదేవి. ఒకసారి ఈ కృష్ణుడు లేనప్పుడు నందవ్రజంలో గోకులంలో రాధాదేవి చేసేటువంటి పనులకి అల్లర్లకి విశేషంగా మనకు రాధాదేవి మీద బెంగాల్కి గనక బెంగాల్కి వెళ్తే చాలా అద్భుతమైనటువంటి కథలు ఉంటాయి. అమ్మవారికి సంబంధించి తన వివాహమైన తర్వాతకి తన భర్త తనని అనుమానించి, అంటే ఒక కథ చెప్తున్నా అందులో, అమ్మవారిని అనుమానిస్తే తను రాత్రిపూట కృష్ణుడు చెప్తాడనమాట.
అవును.
కృష్ణుడు అన్నీ తెలుసు కదా, ఒకసారి నువ్వు ఇక్కడికి రా అని చెప్పి కృష్ణుడు కాళీ స్వరూపంగా మాట్లాడతాడు. ఎందుకంటే కాళీ వేరే కృష్ణ వేరే కాదు.
ఓకే.
కృష్ణ కాళీ అనేటువంటిది దేవాలయాలు కూడా ఉన్నాయి. కాబట్టి అతని భర్త వచ్చేస్తే తను మహాకాళీ భక్తుడు, కాళీదేవికి పూజిస్తుంటది. అంటే నాకు నేనేమంటాను అని కాళీదేవికి పూజిస్తుందని అనుకుంటారు. రాధా కూడా ఎప్పుడు కాళీకి ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉంటుంది. కాళీ వేరు రాధ వేరు కాదు, కృష్ణుడు వేరు రాధ వేరు కాదు.
కాదు.
మనమంతా ఏమనుకుంటామంటే కృష్ణుడు రాధను ప్రేమించాడు అది ఇది అంటాడు. అంబ అంబిక జగదాంబిక, పార్వతీదేవి లక్ష్మీదేవి సరస్వతీదేవి ముగ్గురు వేరా అంటే ఏమంటారు? ముగ్గురు ఒక్కటే.
ఒక్కరు
కాబట్టి రాధా నామానికి ఎంత శ్రేష్టమైనటువంటిది ఉందంటే, ఒకసారి ఒక పెద్ద సభ జరుగుతూ రాధాదేవిని తిడుతూ ఉంటారు అందరూ. అప్పుడు రాధా రాధా అనే పేరులో ఏముంది, ఊరికే రాధా రాధా అంటారు అసలు అని చెప్పి అని ఇట్లా అనగానే అక్కడ ఉన్న ఒక చిన్న పురుగు కాలిపోతుంది. చూసారా ఈ మాట అనగానే ఎలా కాలిపోయిందో అని అంటాడు.
కలిపోయింది.
అన్న తర్వాతకి అంతకైతే చూడండి అని అప్పుడే ఒక సీతాకోక చిలుక ఎగురుకుంటూ వస్తుంది. ఆ పేరన్న మాత్రం చేత ఇదేంటి రాధా రాధా అంటే ఇది కూడా కాలిపోతుందంటే బటర్ఫ్లై కూడా కాలిపోతుంది. అయ్యో ఇదేంటిది ఇలా జరిగింది అనగానే అందరు కూడా ఇప్పుడు అనండి కావాలంటే రాధా అంటాడు అక్కడ ఉన్న ఒక అతను. అనగానే ఆ జనాలందరిలో నుంచి ఒక చిన్న పాప బయటకు వస్తుంది. వచ్చి అనండి అందరు కూడా రాధా రాధా అనండి అని అంటే, అమ్మో మేము అనము అంటే ఎందుకు అందరూ భయపడుతున్నారు? ఆయన రాధా రాధా అన్నప్పుడు ఒక పురుగుగా ఉన్న నేను సీతాకోక చిలుకనయ్యా, మళ్ళీ రాధా రాధా అంటే సీతాకోక చిలుకగా ఉన్న నేను ఒక అమ్మాయినయ్యా, చిన్న పిల్లనయ్యా, మళ్ళీ రాధా రాధా అంటే నేను ఏమవుతానో అనండి అంటే ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోతారు.
తను
అంటే రాధా నామమే అంత శ్రేష్టం, బీజాక్షరంతో సమానం.
అంత పవర్ఫుల్.
కృష్ణనామం కానీ కాళీనామం కానీ రామనామం కానీ రాధానామం కానీ ఇవన్నీ కూడా తారక మంత్రాలతో సమానం. చాలామంది మన హైందవ ధర్మాన్ని దాడి చేసేవాళ్ళు రకరకాలుగా అంటారు కానీ కాబట్టి ఎవరైనా సరే కృష్ణుడి యొక్క పూజలు బాగా చేసేవాళ్ళు ఇస్కాన్కి వెళ్ళండి రాధాష్టమి రోజు, చాలా మంచి మంచిగా అక్కడ అమ్మవారికి సంబంధించి అద్భుతమైన ఆరాధనలు ప్రార్థనలు జరుగుతాయి.
మంచి.
అలాగే ఆ రోజున వీలైతే అమ్మవారికి సంబంధించి ఆరాధన చేయండి, మహాలక్ష్మీదేవికి సంబంధించిన ఆరాధన చేయండి.
విశేషంగా అమ్మవారికి కూడా మహాలక్ష్మీదేవి దగ్గర కూడా తులసి, గరక, మారేడు దళాలు కలిపి మాలగా వేస్తారు మహాలక్ష్మీదేవికి.
ఆరు మహాలక్ష్మి. ఓకే,
విశేషంగా ఇలా చేయడం వల్ల కూడా విశేషమైన సత్ఫలితాలు పొందుతారు. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క ధూర్వములు తీసుకొని వచ్చి హోమం చేయాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ రోజున మనం కూడా వీలైతే హోమం ఒకటి ప్లాన్ చేద్దాం. అందరూ కూడా వచ్చి ఆ హోమంలో పాల్గొనవచ్చు. విశేషంగా ఆ రోజున హోమం అంతా కూడా శ్రేష్టంగా చేసుకోవచ్చు.
నైస్ సార్, మంచి విశ్లేషణ సార్. అంటే జనరల్గా అష్టమి అనగానే మనం కృష్ణుడికి అమ్మవారి అనుకుంటాం, కానీ గణపతికి ఇష్టమైన అష్టమి అని ఆ రోజు హోమం చేసుకుంటే చక్కగా ఉంటుంది.
అవును,
చాలా చక్కగా సెలవిచ్చారు సార్, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.